అందరికీ నమస్కారం. ఏదైతే నిన్న మన కాగజ్నగర్ మండలంలోని భట్టుపల్లి గ్రామ పంచాయతీలో ఈజీఎస్ వర్క్ మన వెళ్ళిన ఉపాధి హామీ కూలీలతోటి ఫారెస్ట్ అధికారులకు మనకు జరిగిన సంఘటన ఇది బాధాకరమే. ఎందుకంటే ఏది ఏమైనా మాటలతోటి మనం పరిష్కరించుకుందాం. ఉపాధి హామీ అనేది ఎలాంటి ఆధారం లేని వాళ్ళకు కల్పించిన గవర్నమెంట్ ఇది మంచి వరమమ్మ. మనం రేపటి నుంచి యథాతథంగా పనులకు వెళ్తాం. ఏదైతే మీరు రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రో గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మేము సమర్పిస్తాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి కూడా వివరణ కోరి దీని మీద ఏం చేయాలనేది కలెక్టర్ గారి ఆదేశానుసారంగా చేయడం జరుగుతుంది. మీరు మాత్రం సామరస్యంగా ఉండి రేపటి నుంచి మన ఉపాధి హామీకి మేము చెప్పిన తర్వాత ఉపాధి హామీ పనులకు వెళ్ళండి. ఎలాంటి విలేజ్లో డిస్కషన్ జరగద్దు. అదైనా మన డిపార్ట్మెంట్, ఇదైనా మన డిపార్ట్మెంట్, గవర్నమెంట్ చెప్పినట్టే మనం నడవబడుతుంది. మీరు అన్ని విషయాలకు సహకరించి యథాతథంగా రేపటి నుంచి పనులకు వెళ్ళాల్సిందిగా కోరుతూ సెలవు. లేదు, ఇప్పుడు అన్ని గ్రామ పంచాయతీలో కాదు, మన మండలంలో, వేరే మండలంలో కూడా మా ఫారెస్ట్లో రావద్దు అని మన రాత్రి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మన ఏపీఓలు, ఎంపీడీఓలు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మేము పోయిన తర్వాత జిల్లా కలెక్టర్ గారికి అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. అక్కడ నుంచి వచ్చిన ఆదేశానుసారంగానే రాత్రి మీకు మెసేజ్ ఇస్తాము. రేపు పనికి వెళ్ళాలా వద్దా అనేది మేము చెప్తామమ్మా. మీరు ఎలాంటి అనుమానం పడద్దు.
సార్, రేపటి నుండి పనికి రమ్మన్నారు.
ఓకే.
ఇప్పుడు నిన్న వచ్చిన బండే వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. మరి మేము రేపు
మీకు ఎలాంటి అభావం వద్దు. ఆ బండి ఇడిపించే బాధ్యత మాది. ఎవరికి ఏం జరగదు. మీరు వెళ్ళండి, హాయిగా ఇంటికి వెళ్ళండి.
సాయంత్రం.